హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? ఈరోజు ఉదయాన్నే లేచి ఇలాగ కొంచెం బయటికి వెళ్ళే ఫంక్షన్ ఉందండి ఈరోజు. అందుకే కొంచెం దోశ పిండి ఉంటే గట్టిగా కలిపింది బోండాలు అయితే చిట్టి బోండాలు కొంచెం, మామూలు నార్మల్ బోండాలు కొంచెం చేసుకున్నానండి. ఈరోజు నాన్ వెజ్ అయితే తినం కదా శనివారం రోజు అనేసేసి ఉదయాన్నే సిక్స్ కల్లా మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు షటిల్ ఏమీ వెళ్ళలేదు. మా బాబుకైతే ఎగ్ ఆమ్లెట్ ఇలా పప్పయ్య ఇస్తున్నాను, తను జిమ్కి వెళ్తాడు. నేనైతే ఇలాగా వంకాయ కర్రీలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇది చాలా బాగుంటుందన్నమాట. వంకాయని మనం ఫ్రై చేసేసి వెల్లుల్లిపాయ కారం వేస్తాం కదా, దాని బదులు పచ్చి ఈ పచ్చిమిర్చి కొత్తిమీర కారం అండి. మామిడికాయ పీసులు అయితే కట్ చేసుకున్నాను. వంటకి ఆఫ్టర్నూన్ వంటకన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు బ్యూటీ పార్లర్ ఆమెని పిలిచానన్నమాట. తను వచ్చేసరికి వంట అది కంప్లీట్ చేసేసుకుంటే నేను తొందరగా ఇవి క్లీనింగ్ అది చేయించుకేసుకొని ఇంకా వంట చే మామిడికాయ పప్పు చేస్తున్నానండి. వంకాయ తాలింపు చేస్తున్నాను. ఇంకా అమ్మాయి వచ్చిందనుకోండి, ఈలోపు నా వంట ముగిచ్చేసుకున్నానంటే ఇంకా నేను అవి చేయించేసేసుకొని స్నానానికి అది వెళ్ళేసి మిగతా నా కార్యక్రమాలు అవన్నీ చేసుకోవచ్చండి. ఇలా వంకాయలను అయితే లేత వంకాయల్ని మొన్న తీసుకొచ్చాను కదా తోటలో నుంచి, అవి సగం మిగిలాయన్నమాట. మామిడికాయ పప్పు అయితే ఉడుకుతుంది. మామిడికాయ ముక్కలు పెసరపప్పు చాలా బాగుంటుందండి. ఇది కొంచెం నెయ్యి వేసుకొని తింటే అమృతంలా. ఇలా వంకాయ అయితే మగ్గిన తర్వాత పచ్చి మసాలా ఉంది కదా, కొత్తిమీర, మిర్చి వేసి వేసాం కదా ఉల్లిపాయ, చాలా బాగుంటుంది. పచ్చి ఇంకేం ఎండు కారం వేయద్దు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గిచ్చేసేయండి. ఆ వంకాయకి అన్నిటికీ ఈ మసాలా అనేది కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే అంతటికీ పడుతుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అసలు కారం వంకాయ లాక్కోకుండా పచ్చి కారం వంకాయ అంటారు అమ్మ వాళ్ళు దీన్ని. ఈలోపు అయితే నేను అన్నీ సర్దేసేసుకొని మొత్తం పని కంప్లీట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం ఈ పార్లర్ పని చేయించుకున్న తర్వాత రిలాక్స్ అవ్వాలన్నమాట, ఎక్కువ స్ట్రెయిన్ అవుతాము. అందుకే మంత్లీ వన్స్ అయితే ఎక్కువ ఏం చేయించను, కానీ నేను టూ మంత్స్కి త్రీ మంత్స్కి వ్యాక్సిన్ చేయించుకుంటాను. తర్వాత ఫేషియల్ అవి నేను చేయించనండి, తొందరగా స్కిన్ పాడవుతుందనేసి ఐబ్రోస్ మాత్రం చేయిస్తాను. అందుకే అమ్మాయి అంటుంది, మేడం చాలా రోజులు అయిందంటే సమ్మర్ అయిపోయాక పిలుస్తున్నానమ్మా, ఎందుకంటే ఫంక్షన్స్ ఏం లేవు కదా సమ్మర్లో. ఫంక్షన్స్ ఏం లేనప్పుడు ఏం చేయించుకుంటామండి, ఇంట్లో చెమటలు కారిపోతున్నాయి ఒక పక్కన, ఇంకా మనమేమి పౌడర్ పూసుకున్నా కూడా కారిపోతున్నాయి అనేసి ఇవైతే ఏం పెట్టుకోనండి నేను. సమ్మర్ రెండు నెలలు అయితే ఇంట్లోనే ఏదో న్యాచురల్గా అన్నీ మనం పిండితోటి ఇలా చేసుకుంటాను. ఇలా కాళ్ళకైతే వ్యాక్సిన్ చేస్తుందండి.
చాలా మంచిగా చేస్తుందండి. మాట్లాడుతూ అసలు మనకి ఏం తెలియకుండానే భలే చేస్తుంది ఈ అమ్మాయి రాధ. చక్కగా మాట్లాడుతూ మేడం అది ఇది అని ఈ అమ్మాయి ఎప్పటి నుంచో వస్తుందండి. దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంటికే వచ్చి చేస్తుంది అనమాట. అయితే ముందు రోజు మనం కాల్ చేయాలి. ఇలా కాళ్ళు చేతులు వ్యాక్సిన్ హైబ్రోస్ అన్నీ అయిపోయిన తర్వాత పెడిక్యూర్ కోసం అయితే నేను ఏదైనా మనకి షాంపూ చిక్కో ఏదో ఒకటి మామూలు తక్కువ రేటుదైనా అర్ధ రూపాయి షాంపూ అయినా సరే వేసుకొని కల్లుప్పు నిమ్మకాయ ఇలా పిండుకోవాలండి గోరువెచ్చటి నీళ్ళల్లో. తర్వాత ఇలా జీలకొట్టేసేసుకొని మన పాదాలని ఒక్క పావు గంట సేపు అందులో పెట్టేసి మనం టీవీ చూస్తూనో లేదా ఫోన్ ఈ టై ఈ టైంలో మనకి ఏమైనా వర్క్స్ ఉంటే ఫోన్ చూసుకుంటేనే అయిపోతుందండి. అందా లేదు అంటే ఇంకేదైనా వెజిటేబుల్స్ కట్ చేసుకోవటము ఏదైనా పని అయిపోయింది కాబట్టి మనం రిలాక్సేషన్ కోసం ఇవన్నీ చేస్తాం కాబట్టి ఆ టైంలో ఎక్కువ పని పెట్టుకోకపోవటమే మంచిదండి. ఏదైనా కూడా కళ్ళ మీద కీరా ముక్కలైనా పెట్టేసుకొని పడుకుంటే మనకు రిలాక్స్గా ఉంటుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత నేనైతే ఎక్కువ ఈ మనకి వైర్ ఉంటుంది కదండి ఒళ్ళు రుద్దే, దాంతో శుభ్రం చేశానన్నమాట. మనకి ఇంక నేనేం వాడనన్నమాట, మరీ రఫ్ అవుతాయి అనేసి చాలా యూజ్ ఉంటుందండి. తర్వాత అయితే అమావాస్య అయిపోగానే పాత దారం తీసి కొత్తది ఇలా కట్టుకుంటాను ఎడం కాలుకి. అంటే అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి కడతారనమాట దిష్టి కోసం అన్నట్లుగా. ఆ తర్వాత నెయిల్ పాలిష్ అయితే ఇది గోల్డ్ రంగు కాదండి, నేను నేనైతే మామూలుగా నెయిల్ రిమూవర్ తోటి చేశాను కానీ అది పోవట్ల, గోరింటాకు అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది గోరింటాకు, అసలు వేళ్ళకి పట్టిందంటే తొందరగా పోదండి. ఇంకా సరే దాని మీదే ఎంత ట్రై చేసినా అది పోదు. అందుకే ఇంకా నెయిల్ పాలిష్ అయితే మనకి pink colour, brown colour, red colour అన్ని శారీస్ డ్రెస్ మీదకి సరిపోతుందండి. ఫింగర్స్కి మాత్రం నేను ఈరోజు వేసుకునే డ్రెస్ కలరు మ్యాచ్ అయ్యేటట్లు వేసుకున్నాను ఇలాగా ఆల్టర్నేట్ కలర్స్ అనమాట. గ్రీన్ అండ్ ఎల్లోతో పేరప్ చేసుకున్నా. ఇలాగా మనకి డ్రెస్ చూడండి నాది ఇలా ముడి వేసుకున్నాను. క్లబ్కి వెళ్తున్నాను అనమాట. మంత్లీ వన్స్ అయితే క్లబ్ ఉంటుంది మాకు, ట్వైస్ కూడా ఉంటుంది అనమాట. చాలా కార్యక్రమాలు ఉంటాయండి. ముడైతే ఇలా వేసుకొని ట్రె మోడ్రన్ అండ్ ట్రెడిషనల్ లుక్ తోటి రెడీ అయ్యాను. మా ఫ్రెండ్స్ అయితే వెయిట్ చేస్తున్నామని ఫోన్ చేశారు, కిందకి దిగుతున్నానండి. దగ్గర దగ్గర నాలుగున్నరకు అనమాట క్లబ్బు. అంటే ఈవినింగ్ మళ్ళీ జెంట్స్ వచ్చేసరికి వచ్చేస్తాము. హౌసీలు ఆడుకుంటాము, గేమ్స్ ఆడుకుంటాము, కల్చరల్ ఉంటుంది, ఎంజాయ్ చేస్తాము. ఫ్రెండ్స్ అయితే అదిగోండి వెయిట్ చేస్తున్నారు, మా ఫ్రె పక్కనే ఉంటారు కదా, ఇలా వాళ్ళని కూడా కలుపుకొని ఇంకా క్లబ్కి అయితే వెళ్ళాను. ఈరోజైతే ఓల్డ్ కమిటీ ముగుస్తుందండి, అంటే కమిటీ ఉంటుందన్నమాట. న్యూ కమిటీ కోసం ఎస్వీటీ ఎండింగ్ అనేసి ఇలా బోర్డు అయితే అరేంజ్ చేశారు. అది కొటేషన్ మళ్ళీ చదివి నీకు వినిపిస్తాను నేను.
ఇలా ఫ్రెండ్స్ అయితే వచ్చేసామండి అందరం. ఫోర్ ఫార్టీ కల్లా క్లబ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకుంటున్నాము. ఆ తర్వాత దీపము ఏదైనా కూడా శుభకార్యానికి దీపం ప్రజ్వలన ఎలాగో అలాగే a sweet ending to a new beginning enjoy అండి. అది అంటే పాత వాటికి ముగింపు చెప్తూ కొత్త వాటికి స్వాగతం చెప్తున్నామని. ఆ తర్వాత ఇలా దీపం అయితే అందరూ committee members, cultural, games, secretary, joint secretary, club చూసే అది స్టోర్ ఉంటుందండి క్లబ్లో, అవన్నీ కలిపి మొత్తం ఏడుగురు. ఆ తర్వాత వినాయకుడు ప్రేయర్ ఉంది కదా, ప్రణమ్య శిరసాదేవం అదేమో చదివాము. ఆ తర్వాత మేడం ఏమో ఆన్లైన్లో, పెద్ద మేడం ఇక్కడ ఉండరండి, ఆవిడ ఆన్లైన్లో కనెక్ట్ అయితే అందరూ పరిచయం చేసుకుంటున్నారు. కొత్త వాళ్ళకైతే బొకేస్ ఇచ్చి welcome చెప్తున్నారు కొత్త కమిటీ వాళ్ళకి. వాళ్ళందరూ కల్చరల్గా ఇలా డాన్సెస్ ఉన్నాయని ఒకే కలర్ డ్రెస్సులు వేసుకొచ్చారు, చూశారు కదా. వాళ్ళే ఇంకా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు పాత కమిటీ వాళ్ళ కోసం ఒక డాన్స్ చేస్తారు అనేసి ఇలా చేయిస్తున్నారండి. టూ త్రీ డాన్స్లు అయితే రీమిక్సింగ్ వేసుకొని వీళ్ళు వేస్తున్నారనమాట. వీళ్ళు ఈ సంవత్సరానికి సరిపడా మా కాలనీలో క్లబ్ యాక్టివిటీస్ కానీ అన్నీ లేడీస్కి ఎంటర్టైన్మెంట్ అవన్నీ చేస్తారనమాట. ఈ విధంగా మేడం అయితే ఆన్లైన్లో వాచ్ చేస్తున్నారు. మేడం వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ దృష్ట్యా కొంచెం దూరం ఉంటారు. మళ్ళీ పెద్ద ప్రోగ్రామ్స్ వాటికైతే మేడం కంపల్సరీ అటెండ్ అవుతారు. ఆవిడ పేషెన్స్కి మెచ్చుకోవచ్చండి. అలాగే ఉండి అందరినీ చక్కగా చేస్తున్నారు. ఆవిడ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఆవిడ నిర్వర్తిస్తున్నారనమాట. దానికి మేడంకి హ్యాట్సప్ చెప్పాలి. మంచి మేడం అండి, చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తుందన్నమాట. ఈ విధంగా లేడీస్ అయితే మా దగ్గర బోర్ ఫీల్ అవ్వకుండా, ఎందుకంటే జెంట్స్ ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారండి. పెద్ద పిల్లల వాళ్ళే కానీ చిన్న పిల్లల వాళ్ళే కానీ ఎవరైనా ఎంతసేపు టీవీ చూస్తాము, ఎంతసేపు మనలో మనం మాట్లాడుకుంటామండి. ఇలా బయటికి వెళ్ళి నలుగురితో కలిసి ఎంజాయ్ చేస్తే కొంచెం మనకి లోన్లీనెస్ అనేది పోయి కొత్తగా ఎనర్జీ బూస్ట్ చేసుకుంటాము. కొంచెం వేరే ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోవటం వలన కూడా మనకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇలాగా వీళ్ళందరూ చేసే డాన్సులు అవి అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. మంత్లీ మాకైతే టూ are twice ఉంటుంది క్లబ్. ఆ తర్వాత హస్బెండ్ డిన్నర్ అనేసి, ఆనంద్ మేళా అనేసి ఫుడ్ ఫెస్టివల్ అనమాట. అది వీక్లీ వన్స్ వచ్చేసి ఫుడ్ ఉంటుందండి. అంటే టూ టూ మెంబర్స్ కలిపి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఐటము వాళ్ళు ఖర్చుతోటి తయారు చేసి ప్రాఫిట్కి అది పర్చేస్ చేయొచ్చు అనమాట. తర్వాత ఇది వచ్చేసి వాళ్ళు చేసే గేమ్స్ సెక్రటరీలు గేమ్స్ బ్యాట్లు ఎత్తుకొని డాన్స్ వేస్తున్నారండి. కల్చరల్ వాళ్ళ కల్చరల్ క్లబ్ చూసే ఆమె రిజిస్టర్తో అలా వేస్తూ ఉన్నారు. తర్వాత గేమ్స్ ఉంటాయండి, అన్ని గేమ్స్ అన్ని రకాల బ్యాడ్మింటన్, త్రోబాలు మొత్తం ఉంటాయన్నమాట.
ఇండోర్ క్రికెట్ అన్నీ ఉంటాయి. మీకు ఫ్యూచర్లో చూపిస్తాను నేను అన్నీ. ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఫుడ్ కూడా వచ్చేసింది. డాన్స్లు అయితే ఇలాగే కల్చరల్ ఇంకా తీజ్ సెలబ్రేట్ చేస్తారు, గణేష్ చతుర్థి, నవరాత్రులు, ఆ తర్వాత దీపావళి సెలబ్రేషన్స్, సంక్రాంతి సెలబ్రేషన్స్. ఇంకా ఇప్పుడు జూలైలో స్టార్ట్ అయ్యింది కదండి క్లబ్బు, ఇంకా కంటిన్యూగా మనకి ఏప్రిల్ దాకా మంత్లీ ఇలాగే ఉంటుందండి. ఏప్రిల్ పిల్లలకి సెలవు ఎలాగో మనకు కూడా లేడీస్కి టూ మంత్స్ అయితే లీవ్ ఉంటుంది అన్నమాట క్లబ్కి. ఆ తర్వాత మళ్ళీ కొత్త కమిటీ, కొత్త వాళ్ళు అలాగా. తర్వాత మనకి ఏదైనా కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ అలా ఉన్నా కూడా ఈ కమిటీ వాళ్ళకి చెప్తే మేడంకి చెప్తారనమాట. ఆ క్లబ్కి సంబంధించి అనమాట. ఇది టెంపుల్లో కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా అలానే కమిటీల్లో కానీ ఉండేసి నిర్వర్తిస్తారనమాట. అప్పుడు మనకి ఈజీ అవుతుందండి. ఎవరైనా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటేనే అదనేది, ఆ బాధ్యత తీసుకుంటేనే మనకి ఆ సక్సెస్ అనేది ఉంటుందండి. లేదంటే ఎవరికి పడితే వాళ్ళు నాకేంటి, నాకెందుకు నాకెందుకు అనుకున్నామనుకోండి, అది ముందుకు జరగదనమాట. అందుకే ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అవ్వాలి లేడీస్. ఎప్పుడు ఇంట్లోనే ఉన్నా కూడా బయట ఏం జరుగుతుంది, ఎంత ప్రపంచం ఎంత ముందుకు వెళ్ళింది అనేది తెలియదండి. అన్నీ ఇంట్లో కార్యక్రమాలు చక్కబెట్టుకోవాలి, అన్ని కార్యక్రమాలు చూసుకోవాలి. బయట మనకి మనం కూడా ఇలా స్వాంతనగా ఉండటానికి, కొంచెం ఇలా ఎంటర్టైన్మెంట్గా ఉండటానికి అనేది మనం ప్రయత్నించాలండి. అందుకే బయటికి వెళ్ళామనుకోండి, ఈ నగలు, ఈ చీరలు ఇవన్నీ చూడొచ్చు, కానీ వాళ్ళు కొన్నవి మనం కొనమని అని కాదు. మనకున్నవి మనం కట్టుకుంటాము, మనకున్నవి మనం పెట్టుకుంటాము. కానీ కొంచెం మనకి బయటికి వెళ్ళొచ్చి వాళ్ళని చూసి వాళ్ళట్లా వీళ్ళట్లా అవి మాట్లాడకూడదండి. బయట బయటే వదిలేసి రావాలి. ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనకున్న దాంట్లో మనం సరిపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా క్లబ్ కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఫుడ్డు అదంతా అయితే ఈరోజు శనివారం కదండి, ఇడ్లీ ఒక్కటే తీసుకున్నాను నేను. ఇంక ఈరోజు ఫాస్టింగ్ అది ఉన్నాం కదా, మధ్యాహ్నం లైట్గా ఫుడ్ తీసుకున్న. వీళ్ళిద్దరూ వచ్చేసి సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ అండి. హిందీ ఆవిడ, ఒక ఆవిడేమో కర్ణాటక ఆవిడే. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక నార్త్ ఇండియన్, ఒక సౌత్ ఇండియన్, వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా మిగతా క్లబ్ మెంబర్స్కి హిందీ వాళ్ళైతే హిందీ వాళ్ళకి ఇస్తారనమాట నేమ్స్ కానీ గేమ్స్కి. ఇలా తెలుగు వాళ్ళు తెలుగులకి కాన్వర్జేషన్కి అది కమ్యూనికేషన్స్కి బాగుంటుంది అన్నట్లుగా ఒక లాంగ్వేజ్ వాళ్ళని ఒక లాంగ్వేజ్ వీళ్ళని అయితే పెడతారండి. ఇలాగా వాళ్ళిద్దరు అందరు కలిపి పెర్ఫార్మెన్స్ అయితే చక్కగా చేశారు. ఇలా ఒకే డ్రెస్ కోడ్ కట్టుకోవటం పూజలప్పుడు కానీ క్లబ్ ఫంక్షన్స్ అప్పుడు కానీ. ఇక్కడ మాకైతే ఫస్ట్ నుంచి కూడా మేము ఇలాగే ఏదైనా కూడా సెలబ్రేషన్స్కి ఈ కలర్ అని చెప్తారండి. నవరాత్రులప్పుడు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది కలర్స్ అని చెప్తారు. అమ్మవారు కలర్స్ కడతారు కదా, అలాగే కట్టుకొని వెళ్తామన్నమాట. ఒక దగ్గర ఉన్నప్పుడు ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటేనే అవి సక్సెస్ అవుతాయండి. తర్వాత హౌసీ చెప్తున్నారు. కొత్త మెంబర్స్ అయితే ఇంట్రడక్షన్ చేసుకుంటున్నారండి. ఇవి కొత్తగా జాయిన్ అయ్యి ట్రాన్స్ఫర్స్ అయ్యి వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళంతా. వాళ్ళు వాళ్ళ ఇంట్రడక్షన్ చెప్పుకున్నాక ఇలా గ్రూప్ పిక్ తీసుకుంటున్నారు. అంటే ఈ సంవత్సరం ఇంతటితోటి క్లబ్లో జాయిన్ అయ్యే వాళ్ళది ముగిసిందనమాట. మళ్ళీ కొత్త వా కొత్తగా జాయిన్ అవ్వాలంటే ఈ సంవత్సరానికి ఇంకా కుదరదు, నెక్స్ట్ ఇయర్ దాకా. ఎందుకంటే మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ ట్రాన్స్ఫర్లో వచ్చే వాళ్ళకి మాత్రమే ఫెసిలిటీ ఉంటుంది. ఇలా అయితే మేము డిన్నర్ అది కంప్లీట్ చేసుకొని ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంటికైతే వస్తున్నామండి. ఇలా బాగా చక్కగా కలిసిపోతారండి. నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ అనేది లేకుండా మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదండి. అందరితో కలిసి మెలిసి ఇలాగ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్గా ఉంటే లైఫ్ ఎంతో ఆనందంగా ఉంటుంది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel.